అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఆడవాళ్ళకి పండగలు వచ్చినా, పబ్బాలు వచ్చినా, అలాంటిది ఇలాంటి గ్రహణాలు వచ్చినా ఏవైనా సరే పని అనేది ఇంకా మామూలుగా ఉండదు కదా. ఇంకా ఇంట్లో పని, వంట పని కాకుండా ఇంకా ఉతకడాలు, తోమడాలు, ఇంకా కడగడాలు అన్నీ ఇంకా ఒకటేటండి. ఇంకా ప్రతి ఒక్క పని కూడా మనమే చేసుకోవాలి. అయితే గ్రహణము రోజు అనేది ఇంకా సాయంత్రం అనేది తొందరగా భోజనాలు అయితే అయిపోవాలని ఇంకా 6:30 కల్లా ఇంకా భోజనం అనేది ఉదయం పప్పు వండానండి. ఆ పప్పును అప్పడాలు అయితే వేపిస్తాను. అయితే వాళ్ళకైతే ఇంకా భోజనాలు పెట్టిస్తాను. నేను కూడా భోజనం అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో ఫైనల్గా ఏవైనా వేయవలసినవి దర్భగడ్డ ఉంది కదా, వాటి మీద వేయాలేనని ఇంకా అప్పడాలు వేయించుకున్నాను కదా, ఆ ఆయిల్ అయితే ఉంది. ఆ ఆయిల్లో అయితే కొంచెం వేసేసుకున్నాను. అలాగే కొంచెం పాలు ఉన్నాయి, పాల్లోన నీటిలోన వేసేసుకొని ఇంకా మూతలు పెట్టుకొని ఇంకా పొయ్యి అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను ముందైతే మాత్రం. ఎందుకంటే ఇంకా తెల్లవారు అనేది ఇంకా మామూలుగా జస్ట్ నార్మల్గా క్లీన్ చేసుకుని ఒక ముగ్గు అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు తెల్లవారు ఎలాగా క్లీన్ చేయాలి కదా అని ఇప్పుడు క్లీన్ చేయకుండా పడుకున్నాం అనుకోండి, కొంచెం లేట్ అయితే అయిపోద్ది కదా. దాని మీద జిడ్డు మరకలు అవన్నీ కూడా వంట చేసినవి ఉంటాయి కాబట్టి అవన్నీ తోమి కడిగినప్పుడు టైం పడుతుందని ముందు రోజు అలాగనేది క్లీన్ చేసి పెట్టేసాను. ఇంకా ఇప్పుడు అనేది ఇంకా గ్రహణం అయిపోయిన నెక్స్ట్ డే సోమవారం అండి. ఇది ఉదయాన్నే 5 గంటలకైతే లెగిసాను. లెగిసి ఇంకా మేము దేని మీద అయితే పడుకున్నామో ఆ రోజు నైటు అవి, అలాగే డోర్ కర్టెన్స్, డోర్ మ్యాట్లు, ఇంకా సోఫా మీద కవర్స్, ఇంకా మేము కట్టుకునే బట్టలు అవన్నీ ఉంటాయి కదండి, మనం అన్నీ కూడా ఫస్ట్ అయితే ఇంకా అవన్నీ కూడా ఉతికేసి ఒక దగ్గర పెట్టేశాను. తర్వాత ఇంక ఇల్లు గుమ్మాలు అవన్నీ కూడా ఒత్తేసుకొని ఇంకా బయట గుమ్మాలు ఉన్నాయి కదా వాటిని కూడా కడిగేసుకొని మెట్లతో సహా మొత్తం కడిగేసి ముగ్గులు అనేవి అక్కడక్కడ చిన్న చిన్న పెట్టేసాను. అలా ఒట్టి ఇల్లు అయితే మాత్రం ఉండకూడదు కదండి. కడిగినాక కంపల్సరీగా ముగ్గు అనేది పెట్టుకోవాలి, చిన్నదైనా సరే ముగ్గు పెట్టుకోవాలి. అలా పెట్టేసుకొని ఇంకా లోపలికైతే వచ్చేసాను. ఇంకా వెనక సైడ్ కూడా కడిగేసుకొని ముగ్గు అనేది పెట్టుకొని పొయ్యి గట్రా ఒత్తేసుకొని ఇంకా స్నానం అయితే చేసుకుంటున్నాను నేను. ఈ లోపు అయితే మాత్రం మా వారు అనేది స్నానం చేస్తారు. స్నానం చేసి ఇల్లంతా కూడా శుద్ధి చేస్తున్నారు. ఇంకా గుడికైతే వెళ్ళాలండి మేము. ఇల్లు శుద్ధి చేయడం అంటే ఇల్లు గుమ్మలు అన్నీ ఒత్తేసాను కానీ ఇంకా పసుపు నీళ్ళు, గోపంచకము, గంగాజలము ఉంటుంది కదా, అవి వేసేసుకొని ఇవన్నీ కూడా కలిపి ఒకసారి శుద్ధి అయితే చేసుకుంటారు. మా వారికి చాలా ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటివన్నీ కూడాను. నేను ఊరుకున్న అతను అయితే మాత్రం <laughs> ఊరుకోరు. నేను చేయకపోయినా సరే ఇంకా అతనే చేసుకుంటారు, ఇంకెందుకులేనని అతనైతే మాత్రం ఇల్లంతా ఇలా శుద్ధి చేశాకే గుడికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా వెళ్దామని అనుకుంటారు. ఇవనేది మైల్లాగే పాటిస్తామండి. ఎవరైనా పుట్టినప్పుడు ఎలా మైలు పాటిస్తామో, ఎవరైనా ఏదైనా అయినప్పుడు ఎలా పాటిస్తామో అలాగే ఇలా గ్రహణం పడేటప్పుడు కూడా ఇది కూడా ఒక మైలులాగే పాటిస్తాము. ఇలా అయిపోయింది కదా, మా బాబుకి కూడా ఇంకా స్కూల్ టైం అయిపోతుంది. ఆడైతే ఇంకా మా ఆయన అయితే ఇంకా అవన్నీ శుద్ధి చేస్తుంటే యూనిఫామ్ అవన్నీ వేసేసుకొని ఇంటంటే ఖాళీగా అలా తిరుగుతున్నాడండి. ఇక్కడ మేమైతే గుడికైతే వెళ్ళాలని ఇంకా తొందర తొందరగా ఇంక నేను కూడా స్నానం చేసేసుకొని ఇంక టిఫిన్లు గట్రా ఇంకేం చేయలేదండి. ఇంక వెళ్ళాలి ముందు గుండా అన్నీ కూడా ప్లాన్ చేసుకున్నా సరే అస్సలు అవ్వదు ఇలా టైంలో మాత్రము. బాబుదైతే శతభిష నక్షత్రం కుంభరాశే కొంచెం తప్పు అయితే ఉన్నదని చెప్పారు కదా. అయితే స్వయంపాక దానంకి అయితే ఇక్కడైతే సిద్ధం చేసుకుంటున్నాను. ఏం లేదండి, కూరగాయలు పంతులు గారు తిన్నట్లుగా, అలాగే కేజీని పావు బియ్యము, ఒక కేజీని పావు మినప్పప్పు, పెసరపప్పు, చింతపండు, అంటే వాళ్ళకి తినే ఉపయోగించుకునే సామాన్లు అవన్నీ కూడా కొనేసి, అలాగే కొంచెం చంద్రబింబం కూడా వెండి తీసేసుకోమన్నారు, అది కూడా తీసేసుకొని ఇంకా గుడికి అయితే వెళ్ళామా. తీరా వెళ్ళినప్పటికీ పంతులు గారు లేరు. ఇంకా లేకపోతే అతను మళ్ళీ ఫోన్ చేస్తే ఇంకా వచ్చారండి. ఇంకా వచ్చినాక కొంచెం లేట్ అయితే అయిపోయింది అక్కడ అనేది. అలా వెయిట్ చేస్తే వేరే దగ్గరికి వెళ్ళారంట. ఇంకా వచ్చినప్పటికి లేట్ అయిపోయింది కదా. ఇంకా పూజ అనేది అవన్నీ దానాలు అవన్నీ కూడా ఇచ్చుకొని ఇంకా పాలాభిషేకం కూడా చేయించుకొని ఇంటికైతే వచ్చేసాను. టిఫిన్ చేసినప్పటికీ ఇంకా బయట టిఫిన్ గట్రా ఏం కొనలేదు. ఇంట్లో కూడా ఇంకా పిండిలు గట్రా ఏం లేదని ఉంచలేదు కూడాను. ఇంకా ఇంట్లోనే ఉంచలేదు. ఇంకా బయట కొంటామా చెప్పండి, అవి రాత్రి రుబ్బినవే కదా, నెక్స్ట్ డే అనేది ఇడ్లీ పెడతారు. ఇంకా ఇంకెందుకులేనని ఇంట్లోనే ఈజీగా అయిపోయేది. ఉప్మా అయితే ఉంది కదండి, ఉప్మా అయితే చేస్తాను. చేసాక ఇంట్లో వాళ్ళందరం తినేసాక ఇక్కడ బట్టలన్నీ కూడా మా వారు వచ్చి ఆరేస్తారు. నేను ఉతికాను కానీ మా వారు అనేది ఆరేశారు. కానీ కొన్ని అనేది ఇంకా ఆరేయలేదండి, అవి అనేది ఆరేయడానికి వచ్చాను బట్టలు. అలాగే పూజా మందిరంలో కొన్ని కొన్ని ఇత్తడివి అవన్నీ ఉన్నాయండి, అవన్నీ కూడా తోమేసుకొని ఇంకా పైన అయితే ఆరబెట్టేసాను. ఇప్పుడైతే విగ్రహాలు అవన్నీ కూడా తీసేసుకొని అమ్మవారి ఫొటోస్ అవన్నీ తీసేసుకొని ఇంకా క్లీన్ చేసుకొని బొట్లు అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈరోజు ఒక్కరోజు కానీ బద్దకించుంటే బుధవారం వరకు ఇంకా దీపారాధన చేయడం అవ్వదు. ఆ పూజా మందిరంలో ఫొటోస్ అవన్నీ కూడా తీసేసుకొని ఇంకా బొట్లు అన్నీ పెట్టేసుకున్నాను. ఇక్కడ అమ్మవారికి అయితే ఇంకా బొట్లు అనేది పెట్టేసుకొని ఇంకా అక్కడ అనేది పెట్టేస్తాను. కరెక్ట్గా ఈ పూజా మందిరం క్లీన్ చేసినప్పటికీ నాకు 2 గంటల టైం అయితే పట్టిందండి. ఎప్పుడు కూడా అలానే ఉంటుంది. నాకు పైన కూడా ఒక స్లేడ్ అయితే ఉంది, అక్కడైతే దేవుడి ఫొటోస్ ఉంటాయి. అక్కడ డైలీ మా వారు, మా బాబు, మా అత్తయ్య ఒక్కొక్క టైంలో అలా దీపారాధన అనేది వాళ్ళు నిల్చొనే పెట్టిస్తారు కదా, అందుకని వాళ్ళకి అలా పైన అనేది అలాగే సెట్ చేశాను. ఎప్పుడైతే అమ్మవారి విగ్రహాన్ని ఇలా కొనుక్కున్నానో అప్పటి నుంచి నేను కిందన అలా కూర్చొని ఎక్కువ టైం అనేది మంత్రాలు అవన్నీ ఉంటాయండి, చదువుకుంటాను కాబట్టి అంతసేపు నిల్చోలేక కిందన కూర్చొని శుభ్రంగా పూజ అనేది చేసుకుంటాను. అయితే ఇక్కడ అనేది మధ్యాహ్నం భోజనానికి కూడాను పోనీ పెరుగన్నం అన్నం పెడతాను, పెరుగన్నం తినేయండి అని అన్నానండి. అంటే ఇన్ని పనులు ఉన్నాయి కదండి, ఇన్ని పనుల మీద వంట చేయాలంటే ఎవరికైనా సరే కొంచెం కష్టంగానే ఉంటుంది, టైం ఉండదు మెయిన్. అయితే పెరుగన్నమా వద్దు అని అన్నారు. ఇంకెందుకు ఇంక పప్పు అంటే ముందు రోజే వండాను, మరి ఇంకేం చేస్తామని ఇంకా అన్నం అయితే వండాను, రసం చేశాను. శనగపప్పును క్యారెట్ టమాటా వేసి కుక్కర్లో పెట్టేశానండి.
కూర అనేది తొందరగా అయితే అయిపోయింది. ఇంకా భోజనాలు అయిపోయినాక ఇంకా ఇప్పుడు ఉతికిన బట్టలన్నీ ఉన్నాయి కదా, అవన్నీ తెచ్చుకొని మడతలో గట్రా పెట్టుకున్నాను. అవన్నీ కానీ పెట్టాను అనుకోండి ఈ వీడియోలోనే ఇంకొంచెం లెంత్ అయిపోద్ది, మీకు కూడా చూడడానికి బోరుగా ఉంటుంది. అయితే సాయంత్రం అయితే ఇంకా ఉదయం అనేది ఇంకా అవన్నీ క్లీన్ చేసుకున్నాం కదా పూజా మందిరము, సాయంత్రం అనేది అమ్మవారికి స్వామివారికి శుభ్రంగా ప్రశాంతంగా పూజ అనేది చేసుకుంటున్నానండి. ధూపం వేసేసుకుంటే ఇంకా ఇల్లు మొత్తం కూడా ఇంటి మొత్తం శుద్ధి అయిపోయినట్లుగే. ఉదయం శుద్ధి చేశారా అవన్నీ వేసేసుకొని ఇంకా సాయంత్రం కూడా ధూపం వేస్తానని చెప్పాను కాబట్టి మా వారు ఊరుకున్నారు, లేకపోతే అప్పుడే ధూపం వేసుకుని వెళ్దామని అన్నారు గుడికి. ఇంకా టైం అయితే అయిపోద్ది కదండి, అప్పటికే చాలా లేట్ అయిపోయింది. అయితే ఇంకెందుకులేనని నేను సాయంత్రం వేస్తానని చెప్తే ఊరుకున్నారు. అందుకే ఇప్పుడు సాయంత్రం కూడా నేను వేయకపోయాను అనుకోండి ఇంకా వేయలేదని అంటారు. ఎందుకనే ఇంక ఇల్లంతా కూడా ధూపం అనేది వేస్తాను. యాక్చువల్గా దీపం పెట్టినప్పుడు నేను నార్మల్గానే ధూపం వేసేసుకుంటాను. ఇలా ఇంటి నిండా అన్ని రూముల్లో కూడా ఇంకా ధూపం అనేది వేసేసుకుంటున్నాను. అయితే నైట్కి అనేది వంట అనేది ఇంకా రైస్ పెట్టేస్తానండి. రసం అయితే ఉన్నది, ఇంకా ఉదయం చేసిన కూర కూడా ఉన్నది. ఈ రోజుకైతే మెల్లిగా ఆ కూరలతోనే అడ్జస్ట్ అయ్యి తినేసి ఇంక హ్యాపీగా ఈ రోజుకి పడుకుంటే ఇంకా నెక్స్ట్ డే అనేది ఏదో వండుకోవచ్చు వంటలు అనేవి. ఇంకా మనకి ఇంకేటండి, వండుకోవడం, తినడం, గిన్నెలు తోముకోవడం, బట్టలు ఉతుక్కోవడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇవే పనులు కదా హౌస్ వైఫ్ అన్నాక. అలాగని తక్కువ చేసి మాట్లాడకండి, మేము లేకపోతే మాత్రం ఇల్లు మొత్తం కూడా ఇంకంతే. ఎక్కడ ఉండవలసిన వస్తువులు అక్కడ ఉండవు, ఎక్కడ చేయవలసిన పనులు అక్కడేనే ఉంటాయి. ఎందుకంటే ఒక్కరోజు బాగోలేదని నేను పడుకుంటే ఇన్ని మోపు అయితే బట్టలు అయితే అయిపోయి అవన్నీ కూడా మళ్ళీ నేనే ఉతుక్కున్నాను. అందుకేనండి ఓపుకున్నంత వరకు నేనే చేసుకుంటాను ఇంట్లో పనులు. నేనే కాదు, ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఇంట్లోనే ఓపుకున్నంత వరకు వాళ్ళే చేసుకుంటారు. వాళ్ళకి ఏమైనా హెల్త్ బాగాలేకపోతే కొంచెం ఇంట్లో హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.